Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునను నమ్మిక ఉన్నది. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతవరకు నీకు నీ కుటుంబానికి మేలు జరగలేదు అని ఎంతో కాలము నుండి ఎదురు చూస్తూ దిగులుతో దేవునిపై సనుగుతూ గొనుగుతూ ఉన్నావా? ఈరోజు దేవుని వాగ్దానము, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగునన్న నమ్మిక ఉన్నది. అవును, రెండు వేల ఇరవై రెండు చివరి వరకు కూడా మేలు పొందలేకపోయి ఉండొచ్చు, కానీ ఈరోజు వాగ్దానాన్ని బట్టి మనము మన విశ్వాసము చొప్పున ప్రార్థనలో ఎత్తిపట్టినట్లయితే తప్పక రాబో కాలమందు మనము మేలు చూడగలము. యోసేపు జీవితంలో తనను గుంటలో పడవేసినప్పుడు తనకు మేలు జరుగుతుంది అని తలంచలేకపోవచ్చు, కానీ రాబో కాలమందు దేవుడు తనను హెచ్చించినట్లుగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చించి నీకు మేలు చేయునుగాక. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, మీకు మా ఎడల ఉన్న ఉద్దేశం కొరకై వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారి జీవితంలో రాబో కాలమందు మేలు చేయబోతున్నందుకై వందనాలు. వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.